చేపలు.
పురుగు
అవన్నీ
ఇంకా బాగుంటుంది.
ఏది ఎర్రయి బొబ్బిడాయలు అదే అవి కాదు ఫోటోలు అవి ఇవి ఎండ
కట్టెలా ఉంటుంది, పాములా ఉంటాయి.
అవి కాదండి, ఇవి బొబ్బిడాయలేనా?
ఎక్కువ రకం ఉంటాయి అవి మా వానవాటలు అంటాం. మీరు బొమ్మడాలు దీన్ని బొమ్మడాలు అంటాము. ఇంకో ఇగో కొండ తగిలిస్తే చివరిగానే అవి బొమ్మడాలు అంటాం.
చివరి కానీ అవి అంటున్నా నేను, అవి కొంచెం ఎర్రగా ఉంటాయి కదా.
అవి కాడితే నాకు
ఇది 700. ఇది 700. 100 రూపాయలు తేడా ఉంది దానికి దీనికి. అర కేజీ చేస్తున్నాను.
ఇవి ఏం చేపలు?
నత్తాళ్ళు అంటారు, గోంగూరలో పెట్టండి.
నత్తలు. గోంగూరలు.
కొద్దిగా చేసినాక కొద్దిగా నూనెలో వేసి
హ్మ్.
పులుసు పోసి వండినా బాగుంటుంది, గోంగూరలో పెడితే ఇంకా బాగుంటుంది.
ఆహా!
నాకు ఇవ్వా ఈ ఒక 50 రూపాయలు పెట్టి 200 ఇస్తా, 200 ఇస్తా.
ఇచ్చేస్తానమ్మా. అవి రావమ్మా, ఇవి వస్తాయి, అవి రావు. అది 700.
సరే పెట్టు.
అది
ఇంకేం కావాలి?
అది కేజీ 600, అది 700. ఒక 100 రూపాయలు తేడా ఉంది దానికి.
700.
ఆ రెండు డెబ్బై 100 తేడా ఉంది.
ఇవి ఎట్లా? ఇవి తీసుకురా?
150.
100. అవి?
50 రూపాయలకి ఇచ్చిరా
ఇవి ఎట్లా అంటే?
ఏమండి? లేదా పావు?
ఆ రెండు ప్యాకెట్లు ఉన్నాయి కదా, ఏది మాదని చూసా.
అది ఇది చేపలు అండి, పచ్చిది మామూలు, అది గొరక చేపలు.
అవి చేపలు ఇవి తీసుకోండి, బాగుంటాయి గురకలు.
అవి 150 పావు కేజీ అవుతుంది.
అయ్యే గొరక చేపలు.
అట్లా దండాలకి ఆరే వేసిరు కదా, ఏం చేపలు అవి?
వెయ్యి రెండు మరి
50 రూపాయలకి ఏమొస్తాయమ్మా? 150 రూపాయలు.
అంకుల్
ఇళ్ళమ్మటే బాగా పెడుతున్నారుగా,
అదేమ్మా, ఇప్పుడు 150 రూపాయలు పడుతుంది పావు. మీకు ఎట్లా
ఇళ్ళమ్మటే పెడతారు బాగా.
పాములు లెక్కనే ఉన్నాయి. ఏం చేపలు అవి? ఏం చేపలు?
సరే
ఏమండి?
వాటికి వేసినాయి చప్పిడి చేపలా?
చప్పుడు చేపలమ్మా. సాల్ట్ ఉంటుంది, ఇదిగో సాల్ట్ ఉంటాయి. అది
ఓకే ఓకే.
పావ ఇవ్వండి.
ఇది పావు ఇవ్వాలా? కవర్ తీసు.
చప్పిడి చేపలు.
అదే అడుగుతున్నాను, ఏం కావాలి?
పైగా ఉండి ముక్కలు ఎండియ్యి
ఏది ఈ కవర్ చూడు.
అగో 10 చూపెడుతుంది చూడండి.
10 లేదమ్మా, చూడమ్మా. తేడా అంటే గబికిన వేసినా 250 వచ్చేసి ఉండిపోయింది. అంటే జీరోలు పడలేదు, ఇచ్చేలేదు.
అదే అడుగుతున్నా.
అదే ఫోన్ చేసేయండి.
బోని మంచిది.
సరే అమ్మా.
రెండు మెత్తాళ్ళు వేయచ్చుగా మరి అసలు తగ్గించి
అమ్మా ఎక్కువే అది పావు నాకు తెలుసు, చేయడానికి
మెత్తళ్ళు అంట, మెత్తలు. అట్లా లాస్ట్ వన్ మెత్తళ్ళు అట్టున్నాయి.
అవి చేపలు
కొద్దిగా ఎగస్ట్రా కట్టాలంటే ఏదన్నా నా తప్పు కట్టకూడదు.
అవి రొయ్యలు చిన్న చిన్నవి, చిన్న చిన్న పిల్లలు.
చిన్న చిన్న మంచిగా కనిపిస్తున్నాయి కదా చూడ్డానికి అయితే బాగా.
అంటే నేను చూడాలి, ఆమెకి ఇచ్చాను కదా.
పర్లేదు పర్లేదు, అందుకే అడిగాను కదా,
కర్రీ చేసుకుంటే అందులోనే కలిసిపోతాయి కదా, ఉల్లిగడ్డలు
తప్పేం
అలానే
లెక్కనే
ఎందుకంటే
ఉల్లిగడ్డలు
కలిసిపోతుంది.
తప్పేం లేదు.
కలిసిపోతుంది కదా.
అడుగుతానే కదా.
మంచి మంచి
ఏం వద్దంటుండు, తీసుకుంటా అంటే ఏం వద్దన్నాడు
ఇప్పుడు ఎగస్ట్రా చేసి కట్టావు అనుకో పర్వాలేదు, అంటే తక్కువ చేసి అనుకో
వద్దన్నారా?
అన్న.
ఏమో అన్న ఇష్టం, ఆయన తీసుకుంటే తీసుకోండి, లేకపోతే
చేయి తేలితే అది మారిపోతూ ఉంటుంది.
వద్దంటుండు
నా చేయి
అదే అదే
అన్న, వద్దు బాగుండే అంటుండు.
తేలేదు.
మన
వీటికంతా
అది ఉప్పు చేపలు అది గొరకలు వేసుకున్నారు అర కేజీ 50 రూపాయలు లెక్కలు తీసుకున్నారు.
అవేంటి గవి?
అది గొరకలు
అదే ఉప్పు కలుపుతారు అనమాట అదంతా.
అది పావుల సగం ఇవ్వండి. అది పావులు
పావు వేసుకుంది, పావులో సగం ఏమవుతుంది
వీటికి కలుపుతారు ఉప్పు చేపలు అంటారు ఇక. ఈ ఉప్పు ఈడ సముద్రంలో తెస్తారు ఏంది అది?
వేరే ఇది తీసుకుంటాం.
ఏది?
అడుగుదామా అంకుల్, అది ఉప్పా?
అది ముళ్ళు లేని మొక్కమ్మ.
ఆహా, గిదంతా ఈ ట్రేలది, ఈ ట్రేలది సన్నడిది ఉప్పేనా?
ఈ ట్రైన్ ఉప్పేనా?
పావు కేజీ వేయరా?
పావు కేజీ వద్దండి, సగమే సగమే.
సగమా?
అంతా కూడా ఉప్పు. ఇవన్నీ ఉప్పు చేపలంట. ఒక్కొక్కటి ఒక్కొక్క తిరుగు ఉన్నాయి. ఈ ఉప్పు చేప, ఇది సప్పిడి చేపనా? అది సప్పిడి చేప, అది సప్పిడి చేప, ఇది ఉప్పు చేప.
ఇంకా ఉండని.
కాదమ్మా, పావులో సగం అంటే ఎగస్ట్రా వస్తుంది. 125 కాదు, 130 గ్రాములు అన్నా. పావు అంటే 250 గ్రాములు.
ఇట్లా ఉంటే వాళ్ళకి ఖరాబ్ కావంట. అంటే ఇట్లా ఉప్పు కలిపి పెడితే ఖరాబ్ కావాలన్నమాట.
అది కూడా పావులో సగం
ఇది వేరే ఉప్పు అట్టుంది.
అవి కూడా అంతేనా?
అది ఇది ఒకటి సేమ్ రేట్, రేట్ అదే సేమ్ రేట్.
హలో హలో,
ఇది
మరి ఇది ఎక్కువ.
నేనేం తీసుకోవట్లే, అన్న వాళ్ళు తీసుకుంటున్నారు.
ఉండడం కూడా అంత ఒకటేనా? ఇప్పుడు చేప ఏమంటారు దీన్ని?
ఇది రొయ్యి కదా, ఇది రొయ్యి, అది అదే నత్తలే.
ఏ ఆడ తీసుకుంటుంది
అది ఇప్పుడు నువ్వు చేసింది నత్తలే.
అదే పుట్ట రొయ్యలు దానికి దీనికి డిఫరెన్స్ ఏందని.
చేపలా?
ఈ రైలుకి ఇది గోంగూరకి ఎక్కువ ఉంటుంది నా
ఇవి నత్తలా? ఇవి నత్తలంట.
ఏంటి బేబీ?
దగ్గర.
ఇవి నత్తలంట.
నత్త అట్లున్నాయి.
గోంగూరకి రైలుకి మంది వస్తారు, కేజీలు కేజీలు గోంగూర పట్టుకొని తెచ్చింది.
నత్తలే.
అవి కాయగూరలు అన్నట్లు మీకు
ఇవన్నీ ఇవేం చేపలు?
ఇప్పుడు కాయగూరలు అన్నట్లుగా రేటు పెడతారు. గోంగూరకి వచ్చేసరికి ఇది పెడతారు గోంగూర. అది మీకు డిఫరెంట్.
అదే అదే క్లీన్ చేయాలి.
చేపలు వేరే వేరే తీరు ఉంటాయా?
ఇవి కూడా నత్తలే అంకుల్?
తలకాయ తోక తేలేదు, ముందర క్లీన్ చేసి ఉంటుంది.
చేపలు వేరే వేరే కూడా ఉంటాయా?
నేను చెప్తాను కదా క్లీన్ చేసి.
చేపలలో అవి రొయ్యలు, ఇవి నత్తలు, అవి చిన్న రొయ్యలు, అవి కొంచెం పెద్ద రొయ్యలు. ఇవి మన సేమ్ రవ్వలు ఉంటాయి కదా, వాటికి చప్పుడు కలిపి ఉంటాయి.
చల్.
రవ్వలు ఏంటియో.
పావు కేజా? ఓకే. దీంట్లో 2 టైప్స్ ఉన్నాయి కానీ మనం తీసుకునే తీసుకుంటాంలే.
సన్నది పావు కేజా? ఏ పావు పావు ఎక్కువ అయిపోద్ది. హాఫ్ ఆదా పావు తీసుకున్నాను.
పావు కేజీ వచ్చేలోకి 300.
ఇవి పెద్ద రొయ్యలు, ఇవి నత్తలు.
అది డైలాట్ రేసు కావచ్చు.
నత్తలు, రొయ్యలు.
నత్తలు ఇక్కడ అన్ని రొయ్యలే ఎక్కువ ఉన్నాయి.
ఇంకేంటి?
ఈ చేపలు రేటు ఉన్నాయి. ఇంకొక ఆడ ఇటు చూపిద్దాం దారి.
పావు కేజీ చెప్పు, అది ఇది కలిసి. ఏమా
మా మా
ఏం అడుగుతుంది కదా, అడుగుతుంది ఏంటి?
ఏం చేపలు ఏం తీసుకుంటారు అడుగుతున్నా. మనకొద్దు. కడ్డీలు ఇటు ఉంటాయి కదరా, కడ్డీలు ఇది లేవు. ఏం చేపలు అవి?
చెప్పతో
చప్పతొరలా?
ఇదేం చేపలు?
అవి రొయ్యలాని
రొయ్యలు.
అవి అట్లా అయితే అన్నట్టు. తర్వాత ఈ చేపలు ఇట్లా అయితే.
ఇది చెప్పంది, అది ఉప్పుంది. దాని సాల్ట్ ఉంది, ఇది సాల్ట్ ఉండదు.
ఓకే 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 ఓకే. అది సాల్ట్ లేనిది, ఇది సాల్ట్ ఉంది. తింటావారా? తింటావా?
నాకు నచ్చను నచ్చను తింటావా అన్నాడు.
315.
రొయ్యలు
నాలుగు ప్యాక్లు ఉన్నాయి చూడు, నాలుగు కవర్లు ఉంటాయి లోపల. ఒకసారి చూడు, ఈయనే చూడు, మళ్ళీ ఏమన్నా ఆడబెట్టి చూడు, ఆడబెట్టి చూడు.
1
నాలుగు ప్యాకెట్లు ఉండాలి.
3 4.
రైట్, అన్న ఒక దగ్గర వేసారు కదా, ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్.
అది రానే రాదు కదా.
మార్కెట్లో కొన్ని తెస్తే కొన్ని 30 రూపాయలు, 40 రూపాయలు చటాక.
ఈడెట్లక్క? ఈడెట్లు ఇప్పుడు?
పావు 150 రూపాయలు చేపలు.
పావు 150 రూపాయలు నత్తలు. ఓ ఈడున్నాయి కడ్డీలు. కడ్డీలు
హాయ్,
నాకు వద్దు.
కలిసావా సరిబాబుని?
పోతున్నారు. చేపల మార్కెట్.
మీరు ఒక్కొక్కనే కూరగాయలు ఉన్నాయి, ఏడలేవు, అంతా చేపలేదు. ఎండ పోస్తారు. ఎవరన్నా ఎట్లా అమ్ముతుర్రో. ఏం అమ్ముతారు వీళ్ళు? అమ్మో, మా వాళ్ళు అయితే ఫాస్ట్ ఫాస్ట్ పోతూనే ఉర్రు. ముందు పోవాలి. ఇంత కూడా.
మెత్త కింద మెత్త తీసి.